హాయ్ ఫ్రెండ్స్, నేను Sushma from Serena health line channel. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందున్నాను ఫ్రెండ్స్. అదేంటి అంటే చాలామంది సహజంగా మన వంటింట్లో దొరుకుతూ ఉండేదే పసుపు అనేది. మనము పాతకాలం నుంచి, ఏన్షియంట్ టైమ్స్ నుంచి కూడా మనం ప్రతి కర్రీస్లో వండుకోవడం కానీ ఇలా తినటం జరుగుతుంది. అయితే పసుపులో తీసుకోవడం వల్ల పసుపులో చాలా ఇంపార్టెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి, మన శరీరానికి చాలా health benefits ఉన్నాయి. సో పసుపుతో కూడిన పాలు తాగడం వల్ల దాన్ని golden milk అని కూడా అంటారు. సో పసుపు వల్ల ఉపయోగాలు ఏంటి అనేది నేను ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మొదటిగా నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఈ పసుపు వల్ల దానికి ఉండే కొన్ని ప్రాపర్టీస్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, anti bacterial properties, anti viral properties ఉంటాయి. అదేవిధంగా పసుపు అనేది ఒక మంచి యాంటీ ఆక్సిడెంట్. సో దానికి ఉన్న రకరకాల ప్రాపర్టీస్ వల్ల మన శరీరంలో చాలా విధాలుగా అది ఉపయోగపడుతుంది. చాలా health benefits ఉన్నాయి. మొదటిగా చూసినట్లయితే పసుపులో కర్క్యూమిన్ అనే ఒక కాంపౌండ్ ఉంటుంది. ఈ కర్క్యూమిన్ ఏం చేస్తుంది అంటే ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో, కార్డియోవాస్కులర్ డిసీజెస్ అంటే హార్ట్, గుండె సంబంధిత వ్యాధులు లేదా కీళ్లవాతం, ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి ఈ కర్క్యూమిన్ అనే కాంపౌండ్ ఏం చేస్తుందంటే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్, నొప్పులు తగ్గించడానికి, నివారించడానికి ఉపయోగపడుతుంది. సో రోజు కనుక వాళ్ళ ఆహారంలో పసుపు వేసుకున్న పాలను తీసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఆ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ అనేది మీరు చూస్తారు. రెండవదిగా చూసినట్లయితే కీళ్ళవాతం ఉన్నవాళ్ళు కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, అందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ ఉంటుందని. పసుపును కనుక ప్రతిరోజు ఒక గ్లాస్ పాలల్లో తీసుకొని డైలీ వాళ్ళ ఆ రొటీన్ లైఫ్లో ప్రతిరోజు కనుక పాలు తాగినట్లయితే, పసుపు వేసుకున్న పాలు తాగినట్లయితే అందులో ఉన్న ఆ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీ వల్ల నొప్పులు అనేవి తగ్గుతాయి ఫ్రెండ్స్. మూడవదిగా చూసినట్లయితే బోన్ స్ట్రెంగ్త్కి ఉపయోగపడుతుంది, అంటే ఎముకలు పట్టుత్వానికి ఉపయోగపడుతుంది. సో వయసు పెరిగే కొద్దీ ఆస్టియో క్లాస్ అనే బోన్ సెల్స్ ఉంటాయి. అంటే మన ఎముకలు ఉత్పత్తి అవ్వాలి, స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఆస్టియో క్లాస్ బోన్ సెల్స్ కావాలి. అయితే ఇవి వయసు పెరిగే కొద్దీ కాల్షియం ఇదంతా డిప్లీట్ అయిపోతూ ఉంటుంది. ఆ న్యూ సెల్స్ ఫామ్ అవ్వాలి అంటే అది స్టిమ్యులేట్ చేసేది పసుపు ఏం చేస్తుందంటే ఆ సెల్స్ ఫామ్ అవ్వడానికి స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి బోన్ స్ట్రెంగ్త్ కూడా పసుపు అనేది ఉపయోగపడుతుంది. నాలుగోదిగా చూసినట్లయితే పసుపు బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా ఉపయోగపడుతుంది. అంటే మెమరీ ఎన్హాన్సర్, అంటే మర్చిపోకుండా బాగా గుర్తుపెట్టుకోవాలి అన్నా కూడా, న్యూ బ్రెయిన్ సెల్స్ డెవలప్ అవ్వాలి అన్నా కూడా పసుపు అనేది చాలా ఉపయోగపడుతుంది. ఫిఫ్త్ health benefit చూసినట్లయితే ఒక మంచి ఇమ్యూన్ బూస్టర్గా మనం చెప్పొచ్చు. ఇమ్యూన్ బూస్టర్ అంటే పసుపులో ఉండే anti bacterial, anti viral properties వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుందన్నమాట. సో that వేరే వ్యాధులు త్వరగా రాకుండా ఇమ్యూన్ సిస్టమ్ని స్ట్రాంగ్గా చేస్తుంది. ఆరోదిగా చూసినట్లయితే ఆల్జిమర్స్ డిసీజ్ అంటే మతిమరుపు సంబంధించిన డిసీజ్ ఎవరికైతే ఉంటుందో పసుపు తీసుకోవడం వల్ల అందులో ఉండే కర్క్యూమిన్ అనే కాంపౌండ్ ఈ డిసీజ్ ప్రోగ్రెషన్ని స్లో డౌన్ చేస్తుందని కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. స్టిల్ దీనిపైన ఇంకా రీసెర్చ్ జరుగుతూనే ఉంది. అండ్ ఇంకొక బెనిఫిట్ చూసినట్లయితే కనుక ఎవరికైతే గుండె సంబంధిత వ్యాధులు ఉంటాయో వారు కనుక పసుపును డైలీ వాళ్ళు చేర్చుకున్నట్లయితే కొలెస్ట్రాల్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. బ్లడ్ ప్రెషర్ అంటే రక్త పోటు రాకుండా అంటే నార్మల్ బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా, రక్త ప్రసరణ కూడా సరిగ్గా ఉండేలాగా చేస్తుంది పసుపు అనేది. అండ్ రకరకాల క్యాన్సర్ వ్యాధులు రాకుండా పసుపులో ఉన్న కర్క్యూమన్ అనే కాంపౌండ్ చెప్పాను కదా ఫ్రెండ్స్, క్యాన్సర్ వ్యాధి రాకుండా ప్రివెంట్ చేస్తుంది. అండ్ మీ అందరికీ ప్రకాశవంతమైన చర్మం కావాలా, మంచి స్కిన్ కావాలని అందరూ అనుకుంటూ ఉంటారు. సో పసుపు తీసుకోవడం వల్ల అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ వల్ల ఫ్రీ రాడికల్స్ ఫామ్ అవ్వకుండా స్కిన్ని కాంతివంతంగా ప్రకాశవంతంగా చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎవరికైతే మంచి నిద్ర పట్టట్లేదు, నిద్ర రావట్లేదు అనుకునేవారు, స్లీప్లెస్ నైట్స్ చాలామంది నిద్ర లేమితో సఫర్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చక్కగా నాణ్యమైన నిద్ర పోవాలి అనుకునేవారు ఖచ్చితంగా పసుపు వేసుకున్న పాలు కనుక తాగినట్లయితే ఆ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది డెఫినెట్గా ఇంక్రీజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో చాలా health benefits ఈరోజు నేను మీతో షేర్ చేసుకున్నాను, ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఒక గ్లాస్ పాలలో కొంచెం పసుపు వేసుకొని వేడి పాలలో మీకు కావాలి అంటే కనుక దాల్చిన చెక్క పౌడర్ని కూడా అందులో యాడ్ చేసుకోవచ్చు, అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి కూడా మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ని తీసుకొస్తాయి. అది కనుక రోజు మీ గ్లాస్ డైలీ రొటీన్లో కనుక ఆ పసుపు వేసుకున్న పాలు చేర్చుకున్నట్లయితే కనుక డెఫినెట్గా దాని నుంచి వచ్చే health benefits అన్నీ కూడా మీరు పొందుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో హోప్ ఈ వీడియో ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చింది అనుకుంటున్నాను. ఫాలో అవ్వండి, నా కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you for watching my video friends. Bye friends.